ఈరోజు మనం దక్షిణ ఫేసింగ్లో ప్లాన్ ఇచ్చినటువంటిది ఇల్లు ఈ విధంగా రూపుదిద్దుకుంది. మనం దక్షిణం ఫేసింగు పొడుగు ఎక్కువ ఉండి వెడల్పు తక్కువ ఉన్నప్పుడు ఈ విధంగా తీసుకుంటే బాగుంటుందని ప్లాన్ ఫస్ట్లో మనం చేయడం జరిగింది. ఎదర అనేది మనం 9 ఫీట్లు వదలటం జరిగింది. మేస్త్రులు అనేది కొంత తగ్గించి కట్టడం జరిగింది. తిరిగి కూడా మనం ఆ 9 ఫీట్లు కూడా కట్టుకోవాల్సిందని తెలియపరచడం జరిగింది. ఎదర ఎక్కువ స్పేస్ దక్షిణానికి ఉన్నా మనం ఎంట్రీ కాబట్టి ఇబ్బంది ఉండదు. రెండోది, మనం సూత్రాలు ట్రావెల్ అయ్యేలా బ్రహ్మసూత్రం, సోమసూత్రం ఈ దీంట్లో ఇంప్లిమెంట్ చేసాం కిటికీలు, దర్వాజాలు ఇవ్వడం ద్వారా. ఈశాన్యం అనేది గుమ్మం ఎక్కువ మంది వాడకం ఉంటుంది, కానీ మనం మూడో స్థానంలో పెట్టడం జరిగింది. ఈశాన్యంలో గుమ్మం ఇవ్వలేదు. ఈ విధంగా ఇది ఒక చిల్డ్రన్ బెడ్రూమ్ హాల్గా వాడుకోవచ్చు. రెండోది, ఇది మాస్టర్ బెడ్రూమ్. వెడల్పు తక్కువ ఉండటం వలన మనం పొడవు ఎక్కువ ఇచ్చి బెడ్రూమ్ ప్లానింగ్ ఇవ్వడం జరిగింది. రెండోది, మనకి తూర్పు అనేది కార్నర్లో లేకుండా ద్వారం కిటికీ ఇచ్చి ఐదో స్థానంలో మరి ఒక కిటికీ ఇచ్చాం, వాటి యొక్క సూత్రాలు ట్రావెల్ అయ్యే విధంగా. రెండోది, బెడ్రూమ్లో నుంచి కూడా మనకి సోమసూత్రం వచ్చేలా ఆ కిటికీ అనేది కరెక్ట్గా అక్కడ ఇవ్వటం జరిగింది ఆ భాగానికి. అందుకే అనేది కార్నర్లో పెట్టడం జరిగింది ఆ కిటికీని. ఈ విధంగా మనం సూత్రాలు కూడా ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. రెండోది, ఇంటి ప్రహరీ మనం లోపల టాయిలెట్లు, ట్యాంకు లేకుండా మనకి స్థలం ఎక్కువగా ఉండడం వలన కొంత భాగం ఒక 8 ఫీట్లు అనేది బయటికి వదిలి ప్రహరీ నిర్మించుకోవడం జరుగుతుంది. వదిలిన భాగంలో ట్యాంకు, టాయిలెట్లు ఇవ్వడం జరిగింది. రెండోది, మనకి ఇంటి చుట్టూ కూడా ప్రహరీ వదిలిపెట్టాం. ఇది ఈశాన్య భాగం, ఈ కోణం అనేది. రెండోది, మనకి వాయువు భాగం కోణం. ఇంటి చుట్టూ కూడా ప్రదక్షిణంగా తిరిగేలా మనం ఏది కూడా అడ్డం అనేది పెట్టుకోలేదు. ఈ విధంగా వాయువు కోణం చక్కగా ఇంటి చుట్టూ కూడా మనం తిరగవచ్చు ఈ చిన్న స్థలం.